Friends, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఆ, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
Good morning everyone, welcome back to S P N Education News. మొత్తానికి వాళ్ళ మనకు ఒక బిగ్గెస్ట్ ట్వీట్ న్యూస్ వచ్చింది. మొత్తానికి మొత్తంలో ఫిలిం ఇండస్ట్రీ అధినేత రామోజీరావు హఠాన్మరణం చెందారు. మొత్తానికి కొన్ని కా కొద్ది కాలంగా మనకు అకాల అనారోగ్యంతో తను బాధపడుతున్నటువంటి విషయం తెలిసింది. మొత్తానికి రామోజీరావు పార్థివ దేహాన్ని అలా రామోజీ ఫిలిం సిటీకి కూడా తరలించారు. దీనికి సంబంధించి మరింత సమగ్ర సమాచారం మనం షార్ట్ కట్లో తెలుసుకోం, ఓకేనా? రామోజీరావు నిన్న సాయంత్రం శుక్రవారం మధ్యాహ్నం త్రీ థర్టీ ప్రాంతంలో తీవ్ర విషమంగా ఉందని వైద్యులు తెలిపారు. తర్వాత ఫోర్ థర్టీ ప్రాంతంలో తుది శ్వాస విడిచినట్టుగా కూడా డిక్లేర్ చేశారు. అయితే దీంతో మొత్తానికి రామోజీ ఫిలిం సిటీ కాకుండా రామోజీ రామోజీ ఇండస్ట్రీ మీదనే మనకు ఈనాడు టీవీ కావచ్చు, ఈటీవీ కావచ్చు, రామోజీ ఫిలిం సిటీలో ఇవాళ పార్థివ దేహాన్ని అక్కడ ఉంచారు ప్రజల సందర్శనార్థం. సో చాలామంది సినీ ఇండస్ట్రీలో ఒక ఛాయ అనే విషాదం అని చెప్పొచ్చు. మొత్తానికి చాలామంది ప్రముఖులు కూడా అక్కడికి వీక్షించేటువంటి ఆస్కారం ఉంది. ఇక రామోజీ రావు గురించి మీకు పర్టికులర్గా డీటెయిల్స్ అన్ని చాలా లైవ్లో ఏ సైట్లో కూడా చూడొచ్చు. మీ లైవ్ డీటెయిల్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అందుబాటులో ఉండే విధంగా రామోజీరావు గురించి చాలా పకడ్బందీగా మీకు వివరించడం జరిగింది. వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేశామండి. మొత్తానికి ఎనీవే రామోజీరావు మృతి పట్ల రాష్ట్ర సినీ ఇండస్ట్రీ అంతా కూడా ఒక సముద్రం లాంటి దుఃఖంలో మాత్రం మునిగిపోయిందని చెప్పొచ్చు. ఓకే.